స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ స్వామి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పత్తి చేను నీట్గా గమనించండి ఒకసారి. ఎందుకంటే గమనించమని ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రైతులు ఏ ఏ మందు స్ప్రే చేస్తున్నారు, అలాగనే ఈ రైతు ఏ మందు స్ప్రే చేయటం వల్ల పత్తి తోట, ఈ పత్తికి ఈ కాటన్ చేను ఇలా ఉంది, నీట్గా ఉంది, దేనివల్ల ఉందని చెప్పేసి ఒక్కసారి మీరు గమనించండి. ఇది మీరు గమనించే ముందు ఆ రైతు ఏ మందు స్ప్రే చేసిండో కూడా మీకు తెలియజేస్తాను. సో ఇవాళ వచ్చేసరికి రైతు వచ్చేసరికి ఫస్ట్ వారాహి గ్రోతింగ్ అనేది మందు స్ప్రే చేసిండు స్వామి. ఫస్ట్ వారాహి గ్రోతింగ్ అనే మందు స్ప్రే చేసిండు స్వామి. అయితే ఈ స్వామి ఇప్పుడు ఎందుకు లేడంటే గత రెండు రోజులు బ్యాక్ బైక్ మీద స్కిడ్ అయి కింద పడ్డాడంట రాము. అయితే మనం ఉన్న ఫీల్డ్ ఇవాళ వచ్చేసరికి కొండపల్లి గ్రామం, గద్వాల్ మండలం, అలానే గద్వాల్ డిస్టిక్ ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. అయితే ఈ స్వామి వస్తానని, స్వామి నాకు దెబ్బలు తగిలినాయి, బయట రాలేకపోతున్నా, ఒక్కొక్కసారి నువ్వే విజిట్ చేసి చూసుకో స్వామి అని చెప్పేసి మనకి గతంలో దీనికి అప్పుడు ఈ చేను చిల్లి ఉన్నప్పుడు వచ్చిన మేము చిల్లి వన్ ఇయర్ బ్యాక్ చిల్లి ఉంది ఇందులో, ఇవాళ వచ్చేసరికి కాటన్ ఉంది. అయితే మనకు ఫోన్ చేసేటప్పుడు ఈ వారాహి గ్రోతింగ్ స్ప్రే చేసినప్పుడేమో ఎదుగుదల వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చింది, ఎటువంటి దోమలు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏ దోమైనా పై ముడత కింది ముడత అన్ని టోటల్ క్లియర్ అయినది. అలాగనే స్వామి మళ్ళీ ఫోన్ చేసి స్వామి ఏమన్నాడు అంటే, స్వామి మొత్తం ఎర్ర పెయిన్ వచ్చింది స్వామి, మొత్తం ముడుచుకుపోయింది, వెనక బ్లాక్ మొత్తం కర్రీగా అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడుతూ మరీ ఫోన్ చేస్తా. ఆడియో కూడా పెడతా, ఇప్పుడు ఆడియో కూడా పెడతా. అయితే మనం ఒక్కసారి అకిరాన్ మందు స్ప్రే చేసి స్వామి రెండో డోస్గా ఏ స్ప్రే చేయమని చెప్పేసి నేను చెప్తే అకిరాన్ మందు స్ప్రే చేసిండు. అగ్రిసైన వాళ్ళది అకిరాన్ సింగిల్గా స్ప్రే చేశారు ఈ స్వామి. అయితే స్ప్రే చేస్తే స్ప్రే చేస్తే దీనికి దీంతో వల్ల ఏమేమి ఉపయోగం తెలుసా మీకు? ఇంకోటి ఎర్ర పేను, తెల్ల పేను, అలాగనే పచ్చదోమ, తెల్లదోమ, పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్, అలాగనే గులాబీ పురుగు పూతకి వస్తుంది కదా, పూతకు పూతకు తినే గులాబీ పురుగులు, లద్దె పురుగు టోటల్ క్లియర్. ఇది ఒక్క ఇది అన్ని దీంట్లో అన్ని కలిపి ఆల్ టోటల్ అన్ని కెమికల్ ఇది వచ్చేసరికి ఇది ఆర్థోసిలిక్ యాసిడ్ బయో కాదు, ఇది ఆర్థోసిలిక్ యాసిడ్. మీకు ఇంకా ఎదుగుదల గ్రోతింగ్ కావాలంటే జిబ్రాయిల్ కొట్టుకో. ఎందుకు మరి ఎంత ఇది పెట్టి తీసుకోవడం, జిబ్రాయిల్ కొట్టుకోలేదు. జిబ్రాయిల్ కొట్టిన వానికి ఏమైతుందో తెలుసా నీకు? పూత రాదు, ఏమీ రాదు, ఇట్టు వస్తుంది, బర్రెకు వస్తుంది, రెండు ఐదు రోజులు పది రోజులు బాగుంటుంది, నెక్స్ట్ రోజు ఎర్ర బారిపోతుంది. సో ఇట్టయితే ఆ మాత్రం తప్పు అయితే చేయకండి. సో ఇదైతే అకిరాన్ మందు స్ప్రే చేయడం వల్ల ఇంత నీట్గా సైన్గా వచ్చింది. ఈ ఈ పత్తి చేను చూడటానికి చుట్టుపక్కల చూసి రైతులు కూడా కొనుగోలు చేశారు ఇప్పుడు. అయితే మీకు ఒక్కసారి ఒక్కటి చెప్తా, పది ఎకరాలు ఉంది, రెండు ఎకరాలకి స్ప్రే చేసి చూ మీకు పది ఎకరాలు ఉంటే ఒక్క రెండు ఎకరాలకి స్ప్రే చేసి చూడండి స్వామి, ఎక్కడైనా దొరకదు. ఆల్ డీ డీలర్ అవైలబుల్లో ఉంది, ఎక్కడైనా తెలిసి ఒక్క ఒక్కసారికి స్ప్రే చేసి. దీనికి లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మిరప తోటలో మనకి ఇచ్చిన, దీనికి మిరప తోట హల్చల్ చేసిన అకిరాన్ నెక్స్ట్ మీకు కూడా అందరికీ తెలుసు, ఇది అకిరాన్ యూజ్ చేసిన రైతులు కూడా తెలుసు ఇది అకిరాన్ పవర్ ఏంటో. సో ఇదైతే ఒక్కసారి మీరు యూజ్ చేసి చూడండి. ఇప్పుడైతే మేము అద్దంకి, గద్వాల, కర్నూలు ఫీల్డ్కి అయితే విజిట్ చేయడం వెళ్తున్నాం. సో బాయ్, ధన్యవాదాలండి.